హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చాలా రోజులు అయింది వీడియో పోస్ట్ చేసి. ఇదైతే తమ్ముడు ఊరు నుండి వచ్చేటప్పుడు కొంచెము రెడీమేడ్గా అరిసెల పిండి అయితే తీసుకొని వచ్చారండి. అవి మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మాకు రీసెంట్గా ఊర్లో రెడీమేడ్గా అరిసెల పిండి అయితే చేసి అమ్ముతున్నారంట. ఫస్ట్ టైం అనమాట మేము వినడము. ఎలా ఉంటాయో ఏంటో ఒకసారి తీసుకొని రా అంటే 2 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారనమాట. కొంచెం గట్టిగా ఉంది, చేయడానికి రావట్లేదు అని చెప్పేసి కొంచెం దాంట్లోకి మైదా పిండి వేసి కొన్ని వాటర్ వేసేసుకొని బాగా మనము అరిసెలు చేయడానికి కన్సిస్టెన్సీ వస్తుంది కదా పిండి మెత్తగా, అలాగైతే కలిపి పెట్టుకున్నాం అనమాట. చూడండి, నేను చేతితో ఒత్తి చూసాను అనమాట. అంటే ఇట్లా ముందుకు జరుగుతుందా, అరిసెల్లాగా చేయడానికి వస్తుందా అని ఒకసారి చేయి మీద ప్రెస్ చేసుకొని చూసాను, బాగానే వచ్చింది. ఇంకా మెల్లగా ఒక ఆయిల్ పేపర్ మీద ఇలా అన్నీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. నేను చేస్తూ ఉంటే తమ్ముడైతే కాల్చాడండి. ఈ అరిసెలు చేసేటప్పుడు ఒకరు చేస్తే ఒకరు కాలుస్తే తొందరగా అయిపోతుంది, ఈజీగా కూడా అయిపోతుంది. తమ్ముడైతే సరే నాకు కాలవడము కొంచెం అదే చేయడము తొందర తొందరగా రావట్లేదు అని చెప్పేసి నేను చేస్తాను, నువ్వు కాల్చు అని చెప్పారనమాట. సరేలే అని చెప్పేసి నేనైతే కాల్చాను. ఎలా ఉంటాయో ఏంటో రెడీమేడ్గా తెప్పించుకున్నాము అనుకున్నాను, కానీ పర్లేదండి, బాగానే ఉంది. మనము ఇంకా సేమ్ స్వీట్ షాప్లో కొనుక్కుంటాం కదా, అలా ఉన్నాయన్నమాట. ఇంకొకసారి ఎప్పుడైనా పోయినప్పుడు మళ్ళీ తెప్పించుకోవచ్చులే అని అనుకున్నాను. బాగానే వచ్చాయి. అంటే కొంతమందికి కొన్ని స్వీట్స్ అట రావు కదా, అలా నాకు నేనైతే అరిసెలు ఇంతకుముందు ఒక 2 సార్లు ట్రై చేశాను, కానీ నాకు ఎందుకో కుదరలేదు. ఇంక అప్పటి నుంచి ట్రై చేయడమే మానేశాను అనమాట. ఇంక ఇది ఏదో బాగుందిలే అని చెప్పేసి తెప్పించుకున్నాను. చూడండి, సేమ్ మనం ఇంట్లో చేసుకుంటాం కదా అలాగే వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇంకా అది అయిపోయిన తర్వాత బియ్యం అయితే కొన్ని అదే రెడ్ మన్ను పెడ్డలు అవన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. గిల్లు అయితే ఇంట్లో ఏవైనా పిండి వంటలు చేస్తే అంట్లు కానీ అవన్నీ ఎక్కువ పడతాయి కదా, గిల్లు కూడా అంత చెత్త చెత్త చేస్తారనమాట పిల్లలు. ఇంకా ఫస్ట్ అయితే తొందరగా అంట్లు తోమేసి ఇంకా తర్వాత ఇల్లు అంతా క్లీన్ చేసేసుకున్నానండి ఫ్రైడే రోజు. అమ్మ అయితే ఫ్రైడే రోజు అదే ఆషాఢం శుక్రవారం రోజు ఒక పరిహారం చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పిందనమాట. ఇక తమ్ముడైతే ఆ సామాన్లు తీసుకురావడానికి పోయాడు. నేనైతే ఇంక పూజ చేశాను. ఇగో ఇది సింధూరం అండి. మామూలు మనం ఆంజనేయ స్వామి గుళ్ళో పెట్టుకుంటాం కదా ఆ సింధూరము. ఇవైతే నాగశేషాలు అన్నమాట. మనకు సేమ్ లవంగాలు ఉన్నట్లు ఉంటాయి. ఏ పూజ స్టోర్ రూమ్లో అయినా దొరుకుతాయి అన్నమాట ఈజీగా. ఇది వచ్చేసి నల్ల పసుపు అండి. ఈ ఆషాఢ శుక్రవారాల్లో ఈ రెమెడీ చేస్తే ఏంటంటే మనము అనవసరమైన ఖర్చులు పెడుతుంటాం కదా మనకు తెలిసి తెలియకోకుండా, అవి తగ్గి మనం ఇంట్లో ఏమంటారు, ధనము కొంచెం స్థిరంగా ఉంటుంది అని చెప్పి చెప్పారంట. మా అమ్మ వచ్చేసి ఈ రెమెడీస్ టీవీలో చెప్తుంటారు కదా, ఆ రెమెడీస్ బాగా ఫాలో అవుతుంది అనమాట. నువ్వు ఖచ్చితంగా చెయ్యి ఇది అని చెప్తే నేను చేస్తున్నాను. ఫస్ట్ అయితే వెండి కుంకుమ భరణి అయితే తీసుకున్నానండి. ఇది కొత్తదేం కాదు, పాతదే, ఇంట్లో ఉన్నింది. నీట్గా వాష్ చేసేసుకొని దాంట్లో అయితే వేసి పెట్టుకుంటున్నాను. కాకపోతే ఇది ఖచ్చితంగా వెండి కుంకుమ భరణిలోనే చేయమని చెప్పారంట. సో కుంకుమ భరణి పెట్టేసుకొని దాంట్లోకి ఒక కొమ్మ నల్ల పసుపు, అలాగే ఒక 5 నాగశేషాలండి. మనం 5 కానీ 9 కానీ 11 కానీ అలా వేసుకోవచ్చు అని చెప్పారు. సో నేనైతే 5 వేసేసాను. ఇంకా దాని నిండుగా సింధూరం అయితే వేసేసుకొని అమ్మవారి ముందైతే పెట్టేసుకున్నానండి. అమ్మవారికి కొంచెం తగిలేలాగా పెట్టుకుంటే మంచిది అని చెప్పారంట. నేను ఇంకా నాకు అక్కడ చిన్న విగ్రహం ఉంది మహాలక్ష్మి అమ్మవారిది. సో అమ్మవారికి కొంచెం తగిలేలాగా పెట్టేసి ఇంకా ధూపం అదే పూజ అయితే చేస్తున్నానండి.
సరే, నేను పెడతా. ఒకటి ఈ ఆకు.
ఇలా అగరబత్తుల ధూపం అయితే వేసుకున్నానండి. మనం పెట్టుకున్నాం కదా కుంకుమ భరణి, ఆ కుంకుమ భరణికి అయితే ధూపం బాగా వేయాలన్నమాట. నేను ఇంకా అగరబత్తులు పొగ కుంకుమ భరణికి చూపించేసేసుకొని వచ్చి ఇంకా దండం అయితే పెట్టుకున్నాను. ఈ కుంకుమ భరణి వచ్చేసి తీసుకొని వెళ్ళి పూజ చేసిన తర్వాత, అంటే ఒక పూట అంతా అమ్మవారి ముందర పెట్టి, ఇంకా పొద్దున్న చేస్తేనేమో సాయంత్రం తీసుకెళ్ళి మనము అల్మారా ఉంటుంది కదా, అల్మారాలో పెట్టుకోవాలంటండి. నేను సాయంత్రం చేశాను కాబట్టి మా అమ్ముండి కొంచెం మనం దీపం కొండెక్కే వరకు పెట్టేసి తర్వాత తీసుకెళ్ళి అల్మారాలో పెట్టుకోమని చెప్పిందనమాట. ఇవి మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండాలంటండి. పసుపు మనకు పురుగు పడుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం ఎక్కడైనా రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ ఆ మొదల్లో ఇవన్నీ వేసి మళ్ళీ కుంకుమ భరణిని క్లీన్ చేసేసుకొని మళ్ళీ అమావాస్య రోజు సేమ్ ఇప్పుడు ఏవైతే వేసుకున్నామో అవన్నీ వేసుకొని మళ్ళీ ఒక్కసారి అమ్మవారి ముందు పెట్టేసేసుకొని మనం మళ్ళీ తీసుకొని యథావిధంగా అల్మారాలో పెట్టేసుకుంటే మనము అనవసరంగా కొన్ని కొన్ని ఖర్చులు చేస్తుంటాం కదా, అవన్నీ తగ్గుతాయని చెప్పిందనమాట అమ్మ. ఇంకా చూడండి, నేను ఎంత క్లీన్ పెట్టినా మా పిల్లలు అయితే చెత్త చేస్తూనే ఉంటారు. ఇది వచ్చేసి ఆదివారం అండి, సండే వ్లాగ్ అండి. మేము తెలిసిన వాళ్ళు బోనం చేస్తున్నారంటే భువనగిరికి వెళ్తున్నాం అనమాట. అదే క్లౌడీగా ఉందన్నమాట.
బాగా కొంచెం తెలిసిన వాళ్ళు, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు అనమాట. చూడండి, ఓఆర్ఆర్ దగ్గర మనకు కొత్త మొక్కలు పెడుతున్నారనమాట జిహెచ్ఎంసి వాళ్ళు. చూడండి ఎంత క్లౌడీ క్లౌడీగా ఉంది కదా. ఇంకా మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇంకా మేము వచ్చేసాం వాళ్ళ దగ్గరికి. అంటే యాటను కోసారనమాట. యాటను కోసి భోజనాలు పెడుతున్నారు. ఆ పిల్లలు అయితే బోనం ఎత్తారనమాట ఫస్ట్ టైము, అందుకే పిలిచారనమాట. వీళ్ళు కొంచెం బాగా ఈ అక్క వాళ్ళే చేశారు. ఈ అక్క మా ఆయన కొలీగ్స్ అనమాట. మేము తిరుపతి ట్రిప్కి పోయాం కదా, అప్పుడు కూడా చూపించాను వీళ్ళని నేను. చూడండి, మటన్, చికెను, ఇంకా బోటి కర్రీ అవన్నీ చేశారనమాట, నాన్ వెజ్. ఇంకా తినలేని వాళ్ళకైతే కొంచెం సాంబార్ కూడా చేశారు, పెరుగు చట్నీ, స్వీట్ అయితే చాలా బాగుంది, డబుల్ కా మీఠా, సలాడ్ కూడా చేశారనమాట. మాకు పక్కన ఫస్ట్ అమ్మవారి టెంపుల్కి వెళ్ళి వద్దాము అని అనుకునే లోపల తెలియకోకుండా డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. పక్కన ఫేమస్ టెంపుల్ అనమాట, టెంపుల్ అండి, రేణుక ఎల్లమ్మ అమ్మవారి టెంపుల్ అంట. ఇక్కడ మంగళవారము, శుక్రవారము, ఆదివారము చాలా బాగా జరుగుతుందంట. అందులోని ఇప్పుడు ఆషాఢం కదా, బోనాలు చేస్తున్నారనమాట అందరూ. పబ్లిక్ అయితే చాలా ఉన్నారు. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసేసుకొని వచ్చామన్నమాట. చూడండి, చాలా ఫేమస్ అంటండి భువనగిరి దగ్గర. అందరు యాటలు కోస్తున్నారు, కోళ్ళు కోస్తున్నారు. ఇంకా మామూలు దండం పెట్టేసి మేమైతే ఇంకా దండం పెట్టేసుకొని బయటకు వచ్చాము. ఇంక టాయ్స్ చూడంగానే మా చిన్న పాప ఉండి డాడీ బెలూన్స్ కావాలి, బెలూన్స్ కావాలి అని చెప్పేసి ఆగిందనమాట అక్కడ. నేనైతే ఇవన్నీ వీడియో షూట్ చేసేసుకున్నాను. ఇంకా కొనుక్కున్నారనమాట. కొనుక్కున్నాక మేము రిటర్న్ అయిపోయాము. ఇది ఎగ్జాక్ట్లీ అంటే మనకి స్వర్ణగిరి టెంపుల్ ఉంది కదండి, దానికి ఆపోజిట్లో ఉందన్నమాట అమ్మవారి టెంపుల్. మా పెద్ద పాప ఏమో బైనాక్యులర్స్ తీసుకుంది, ఇది అదో చిన్న పిచ్చి టాయ్ అనమాట. అలాగే పీచు మిఠాయి కొనుక్కున్నారు. అది తిని చూడు మమ్మీ మా నాలుక చాలా పింక్ అయిపోయింది చూడు చూడు అని చూపిస్తున్నారు అనమాట. సరేలే అది తింటే ఎవరిదైనా పింక్ అయిపోతుందని నేను చెప్పాను. ఇంకా టోల్ గేట్ దగ్గర అయితే మంచిగా పచ్చి మామిడికాయలు, జామకాయలు అమ్మితే అవి కూడా తీసుకున్నానండి. ఇలా జరిగిందనమాట మా ట్రిప్. బాగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.